Hello and welcome back to our channel మామ. మొత్తానికి మళ్ళీ మనం మన ఛానల్లోకి అయితే బ్యాక్ అయితే అయిపోయామన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి మనది, ఈరోజు అయితే మనం ప్లాన్ అయితే చేంజ్ అయింది మామ. మనం మామూలుగా అయితే బోయినపల్లి వెళ్ళి కొత్తూరు అలా ఒంటి మామిడి అలా వెళ్తూ ఉంటాం. కానీ ఈరోజు ఏంటంటే ఆటో చెడిపోయింది మంది, గేర్ బాక్స్ అదే గేర్లు సరిగ్గా చేంజ్ అవ్వట్లేదు అనమాట. అందుకని వేరే ఆటో మాట్లాడుకుని సరికి లేట్ అయితే అయిపోయింది. దానివల్ల మనం డైరెక్ట్ ఒంటి మామిడి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ ఆటోకి రెంట్ వచ్చేసి మనకి 1000 రూపాయలు మామ. అంటే వెళ్ళి అప్ అండ్ డౌన్ అనమాట, అంతే జస్ట్. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మన ఆటోని వేసుకొని అయితే వెళ్తాం. మన ఆటోకి వచ్చేసి ఈరోజు 2500 బిల్ అయితే అయింది మామ. మొత్తానికి మనం ఒంటి మామిడి దగ్గరికి అయితే వచ్చేసాం మామ. అంటే మీకు మొన్న కూడా వచ్చాను నేను, కాకపోతే ఏంటంటే మొన్న వీడియోలో చెప్పాను కదా, మనకైతే కుదరలేదు అనమాట కూరగాయలు తీసుకోవడానికి. మొన్న చాలా లేట్ అయితే అయిపోయింది, 11:30 అలా. అందుకని ఈరోజు ఇక మనకు బోయినపల్లి వెళ్ళడానికి ఎలా కుదరదని డైరెక్ట్ ఇక్కడ ఒంటి మామిడికి అయితే 8 o'clock morning అయితే వచ్చేసామన్నమాట. ఆల్రెడీ రైతులు అయితే వచ్చేసి ఉన్నారు అందరూ. ఇదిగోండి ఇదే ఎంట్రన్స్ అయితే మనకి. ఎంట్రన్స్లో అయితే మీకు ఆకుకూరలు అయితే ఉంటాయి మామ, అప్పటికప్పుడు తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారు. ఇదిగో ఇలా బైకుల పైన ఇలా రైతులు చూసుకోవచ్చు మీరు అయితే. ఈరోజు నేను ఆకుకూరలు కూడా తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదన్నమాట. ఎందుకంటే ఆటో చిన్నది, ఇది మనకి అంటే లోడ్ ఆటో అనుకోండి, దాంట్లో అయితే హెవీగా అయితే లోడ్ వేయచ్చు. ఇది చాలా అంటే ప్యాసింజర్ ఆటో కాబట్టి దీంట్లో కొంచెం లోడ్ అయితే తక్కువ వేసుకోవాలన్నమాట. మొత్తానికి లోపలికి అయితే వచ్చేసాం మామ. ఈరోజు కొత్తిమీర రేట్ అడిగామమ్మ ఎంటర్ అవ్వగానే, ఎంత చెప్పారంటే 10కి 4 అయితే ఇస్తామన్నారు. తీసుకుందాం అనుకున్నా కానీ తీసుకోలేదు. కూరగాయలు అయితే తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం పదండి మామ. మరి టమాటా అయితే తీసుకున్నాం మామ. టమాటా మనకి 1000 రూపాయలు, 1000 రూపాయలు ఉంది, 700 ఉంది, 600 కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి 750 రూపాయలు అయితే చెప్పారు మామ. 3 క్రేట్లు అయితే తీసుకున్నా 730 రూపాయల కింద అయితే ఇచ్చారనమాట. బీన్స్ అయితే చాలా తక్కువ ఉంది మామ రేట్ వచ్చేసి, ఎందుకంటే చాలా ఎక్కువ వస్తుందన్నమాట ఇక్కడ మన ఒంటి మామిడిలో. బీన్స్ వచ్చేసి మనకి 350 రూపాయలు అయితే పడింది. తర్వాత వచ్చేసి గుత్తి వంకాయ మామ, ఇది వచ్చేసి మనకి 600 కవర్ అయితే చెప్పారు. ఇది లాస్ట్ ట్రే అంట. ఈ ట్రే అయితే తీసేసుకున్నాం. ఒక 15 కేజీల దాకా అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే చూసుకోవచ్చు మామ మీరు, మీకు క్లియర్గా కనపడుతుంది. నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి 2 రకాల ఆలు ఉన్నాయి మామ. రైట్ వచ్చేసి 20 రూపాయలు, లెఫ్ట్ వచ్చేసి 22 రూపాయలు అనమాట కేజీ. మనమైతే 22 రూపాయలది కేజీ ఒక 56 కిలోలు అయితే తీసుకున్నాం అనమాట. క్వాలిటీ అయితే పర్లేదు, బాగానే ఉంది. తర్వాత చిక్కుడుగా చూసుకోవచ్చు మామ, క్వాలిటీ అయితే బాగానే ఉంది కానీ ఇత్తనం సరిగా లేదు దీంట్లో. అది కాక ఇది నాటుది కూడా కాదు. ఇది వచ్చేసి మనకి 50 రూపాయలు కేజీ అయితే పడుతుంది అనమాట. పర్లేదు మామ, బాగానే ఉంది. ఇత్తనం అయితే సరిగా రాలేదు అంతే. తర్వాత మిర్చి వచ్చేసి బ్లాక్ మిర్చి వచ్చేసి మనకి 40 రూపాయలు అయితే చెప్తున్నారు కేజీ. వేరేదైతే ఇది వచ్చేసి కొంచెం మంట ఎక్కువ ఉంటుంది మామ. దీనికంటే కొంచెం మంట తక్కువ ఉండేది అయితే 35 రూపాయలు చెప్తున్నారు. తర్వాత క్యారెట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి బోయినపల్లి నుండి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు మామ ఒంటి మామిడిలో. ఇది వచ్చేసి మనకి 45 రూపాయలు అయితే పడింది అనమాట. అంటే 50 రూపాయలు చెప్పారు, నేను ఒక 20 కేజీలు తీసుకున్నా. ఇది వచ్చేసి 45 రూపాయలకి అయితే వేశారనమాట.
కొంచెం వేస్టేజ్ అయిపోతే 50 రూపాయలు మినిమం పడుతుంది మనకు కూడా. తర్వాత గోరుచిక్కుడు మామ చూసుకోవచ్చు, 55 రూపాయలు అయితే చెప్తున్నారు. ఈ గోరుచిక్కుడు వచ్చేసి ఒక 15 కేజీలు అయితే తీసుకున్నా 50 రూపాయల రేట్ మీద ఒక 5 రూపాయలు అయితే తగ్గించారనమాట. క్వాలిటీ అయితే A1 quality. తర్వాత వెయిట్ అయితే చేస్తున్నాం, అదే 15 కేజీలు తీసుకున్నా అని చెప్పే కదా, 15 కేజీలు అయితే తీసుకున్నాం. తర్వాత సొరకాయలు మామ చూసుకోండి, మీరైతే ఇలా బ్యాగులు కట్టుకొని వచ్చి బండ్ల మీద అయితే అమ్ముతారనమాట. బాబాయ్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి కవర్ 450, 400 అయితే చెప్పారనమాట. మనం 350కి అయితే తీసుకున్నాం. అలా మాట్లాడుకోవాలి మామ కొంచెం రేట్లు. నేనైతే మాట్లాడను అంతా, వేరే వాళ్ళు అయితే బాగానే మాట్లాడుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. మనకి ఇది వచ్చేసి దొండకాయ మామ, నాటు దొండకాయ. ఇది మిస్ అయిపోయామనుకున్నాను, ఇంకో దొరకదేమో అనుకున్నా, కానీ లాస్ట్లో అయితే దొరికింది మనకి బాగానే. తర్వాత ఇది వచ్చేసి బెండకాయ మామ, మనకి 750 అట్లా అయితే చెప్తున్నారనమాట 15 కేజీలది. ఇది క్వాలిటీ అంత మంచిగా లేదు, 600కి అయితే తీసుకున్నా ఒక కవరు. దీంతోపాటు ఇంకో కవర్ కూడా తీసుకున్నాం మామ, అది కూడా మనకి 700 అయితే పడింది. తర్వాత క్యాలీఫ్లవర్ మామ, ఇది వచ్చేసి మనకి 30 రూపాయలు ఒక్కొక్క పీస్ అయితే. ఫ్లవర్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, క్వాలిటీ అయితే చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి ఒక సంచిలో ఒక 30 పీసుల దాకా పడతాయి అనుకున్నా కానీ 25 పట్టినాయి అనమాట. అవి ఒక 25 పీసులు అయితే తీసుకున్నాం 30 రూపాయల రేట్ కింద. బీరకాయ చూసుకోండి మామ, బీరకాయ అయితే ఈరోజు మనకి నాటు దొరకలేదు, హైబ్రిడే. ఇది వచ్చేసి మనకి కవర్ 600 అయితే పడింది అనమాట. 700 చెప్తున్నారు, 600కి అయితే వేస్తున్నారు. వైట్ మిర్చి వచ్చేసి మనకి 450 అయితే పడుతుంది, 500 చెప్తున్నారు అనమాట. అంటే ఒక 50 రూపాయలు అయితే తగ్గిస్తున్నారు రేట్ అడిగితే. ఇది క్వాలిటీ పర్లేదు మామ, బాగానే ఉంది. కాకపోతే మిర్చి చాలా పొడుగు అయితే వచ్చిందనమాట ఇది. తర్వాత మనం బీట్రూట్ దగ్గరికి అయితే వచ్చేసాం మామ. క్యారెట్ ఎలాగో తీసేసుకున్నా ఇక్కడ పక్కన వేరే దగ్గర, ఇక్కడ క్యారెట్ కూడా బాగానే ఉంది, కానీ బీట్రూట్ కోసం అయితే వచ్చేసాను అనమాట ఇక్కడికి. మనకి బీట్రూట్ వచ్చేసి కేజీ 35 రూపాయలు అయితే చెప్తున్నారు అనమాట. అంటే 20 కేజీలు అయితే ఉందన్నమాట, 700 అయితే అయింది. దొండకాయ అయితే మనకి మొత్తానికి దొరికేసింది మామ, పర్లేదు క్వాలిటీ అయితే ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది వచ్చేసి 20 కేజీలు మనకి 700 అడిగాం కానీ 80 రూపాయలకి అయితే వేసారనమాట. అంటే 40 రూపాయలు, 800కి అయితే వేసారు, అంటే 40 రూపాయలు కేజీ మనకి పడుతున్నట్టు అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే వచ్చింది. ఈరోజు దొండకాయ అయితే మ్యాక్సిమం క్లియర్ అయిపోయింది మనకి మార్కెట్లో కూడా. తర్వాత చూసుకోవచ్చు మామ కళ్యాణి వంకాయ, ఇది వచ్చేసి కవర్ 500 అయితే చెప్తున్నారు, 400కి అయితే ఇచ్చారనమాట. తెల్ల వంకాయ వచ్చేసి నేను తీసుకోవట్లేదు మామ, ఎందుకంటే మార్కెట్లో చాలా తక్కువ అయితే కొంటున్నారు జనాలు. ఇది వచ్చేసి మనకి 600 అయితే చెప్తున్నారు అనమాట. కవర్ వచ్చేసి 15 కేజీలు అయితే ఉంటాయి, అంటే 40 రూపాయలు పడుతున్నట్టు. ఇది కూడా మనకి పెన్నడ వంకాయ కూడా వచ్చేసి 15 కేజీలు 700 చెప్పారు, 600కి అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 40 రూపాయలు అయితే పడుతుంది. క్వాలిటీ అయితే పర్లేదు మామ, బాగానే ఉంది. మరీ అంత కాకపోయినా యావరేజ్ అయితే ఉందన్నమాట. మొత్తానికి కూరగాయలు అనేవి అయితే తీసేసుకున్నామమ్మ. ఎంత అయింది, ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది అయితే మీకు వీడియోలో అయితే చూపించేస్తా. ఒకసారి మార్కెట్ అయితే చెక్ చేసుకోండి మామ, మొత్తం అదంతా మార్కెటే అనమాట. సో చూసారు కదా మామ వీడియో అయితే. ఇప్పుడు మనకి క్యాష్ ఎంత వచ్చింది, ప్రాఫిట్ ఎంత, లాస్ ఎంత చూద్దాం మామ. ఈరోజు మొత్తం మనకి ఖర్చు అయితే 15,500 అయితే అయింది మామ. ఇప్పుడు క్యాష్ వచ్చేసి మనకి 500, 9, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 2500 cash అయితే వచ్చింది మామ. అకౌంట్లో వచ్చేసి 15,600 అయితే పడింది అనమాట. అంటే మనం 15,500 తీసేస్తే అక్కడ ఒక 100 ప్లస్ ఇక్కడ 2,500, మొత్తం 2,600 అయితే ప్రాఫిట్ అయితే వచ్చింది మామ. ఇక్కడైతే చూసుకోవచ్చు మామ మీరైతే 15,640 అయితే పడ్డాయి అనమాట. సో చూసారు కదా మామ, ఈరోజు వీడియో అయితే అదనమాట. మొత్తానికి మనకి 2,600 ప్రాఫిట్ అయితే వచ్చింది. ఇంకా కూరగాయలు అయితే మిగిలే ఉన్నాయి మామ, అది రేపు అయితే అమ్ముతామన్నమాట. అవి చాలా తక్కువ రేట్లకి అయితే అమ్మాలి రేపు, ఎందుకంటే అది సాయినగర్ అని ఒక ఏరియా ఉంటుంది మా దగ్గర, అక్కడ కొంచెం జనాలు పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువ అనమాట. అందుకని కొంచెం తక్కువ అడుగుతారు రేట్లు. సో వాళ్ళకి తక్కువకే ఇవ్వాలి మనం. రేపు ఎంత వచ్చింది అనేది ఒక షార్ట్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాము. ఈ రోజు నుండి మనం ఇన్స్టాలో కూడా అయితే పెడదాం అనుకుంటున్నాం వీడియోస్, ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేస్తా, ఆ లింక్ షేర్ చేస్తా. అట్లానే మనం ఇన్స్టాలో పెట్టి మన యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా షేర్ చేస్తా అక్కడ. ఇప్పటివరకు చూస్తుంటే please like, share and subscribe అయితే చేసుకోండి మామ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మామ. Until then take care, bye. Sunday వస్తాం మామ, నెక్స్ట్ వీడియో రేట్స్ ఎలా ఉన్నాయో సండే అయితే చూపిస్తాను మీకు. బాయ్ మామ.